Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి టైం వచ్చేసి అయితే 12 అవుతుంది. 12 అయినా కానీ ఈ రాక్షసులు అయితే ముగ్గురు వండుకోలేరు. మా పప్పి వచ్చింది. ఇక మా వరుణ్ గారు చూడండి, ఇప్పుడు ఈ నైట్ అద్దం కాడ పౌడరు బొట్టుతోని ఇక పౌడర్ వేసుకుంటా బొట్టు వేసుకుంటా రెడీ అవుతుండు. ఇప్పటిదాకైతే రాజేష్ అయితే మస్తు సీరియస్ అయిండు వీళ్ళ మీద.
అలా చూడు
మా Anjali అయితే అలిగింది ఫ్రెండ్స్, చూడండి. ఎందుకు అలిగినా Anjali?
Mummy 6 pack.
అదే summer holidays కదా, సమ్మర్ హాలిడేస్ కదా, పప్పి వచ్చింది కదా, అయితే ఆడుకుంటుంటే డాడీ ఒక్కొక్క తిడుతుండే, ఎందుకు అంత కోపం పడుతుంది? డాడీ నన్ను చూడు ఏం చేస్తున్నా నాకే తెలియదు. నువ్వు
వాళ్ళ డాడీని ఏం చేస్తుంది ఆమెకే తెలియదు అంటే ఏం చేస్తుంది అంటే సతాయిస్తుంది అంటే వాళ్ళ డాడీని అయితే.
సతాయిస్తా,
చూద్దాం ఫ్రెండ్స్ ఎట్లా సతాయిస్తుందో. మా రాజేష్ అయితే మంచి ఆ రూమ్లో పోయి అనుకుని పోరలు ఇలా సతాయిస్తారు అని.
నువ్వేమైనా అను, నువ్వు నేను సతాయిస్తాను.
మా పప్ప అయితే మళ్ళీ ఫుల్ హ్యాపీగా ఉంది వాళ్ళ బాబాయ్ని సతాయించనీకి. ఓ ఏ గుండు, ఇదైతే బొట్లు బోనాలకన్నీ సెట్ అవుతాడు. చూద్దాం రండి ఫ్రెండ్స్, రాజేష్ ఎట్లా వండుకున్నా చూపిస్తా మీకు. చూడండి ఫ్రెండ్స్, రాజేష్ ఎట్లా వండుకున్నా, మంచిగా ఫ్యాన్ వేసుకుండు. ఏ ఫ్యాన్ ఎందుకు బంద్ చేస్తాడు, ఉబ్బడిస్తే చేస్తాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక
డాడీ పాపం అనుకో,
నిద్ర రాకపోతే గమనం ఆడుకోండి జరసేపు.
నాకు నిద్ర వస్తలేదు, అదే యాదికి వస్తుంది తిడుతున్నాను.
12 అవుతుంది, నిద్ర వస్తలేదంట వీళ్ళకి. పొద్దున 11 గంటల వరకు లేస్తలేరు ఫ్రెండ్స్, మస్తు పొద్దున 11 గంటల వరకు లేస్తలేరు. ఇప్పుడేమో 12 గంటల వరకు వంటలేరు, నన్ను ఇట్లా వండనిస్తలేరు. ఇంకా 12 అవుతుంది. ఇక దీని కళ్ళల్లో ఏమన్నా నిద్ర ఉందా అసలు? ఏమన్నా ఉందా దీని కళ్ళల్లో? అస్సలు నిద్ర మబ్బే లేదు దీనికి. ఎందుకంటే మధ్యాహ్నం అంతా వండుకున్నాం, అందుకే నిద్ర వస్తలే. అయినా పొద్దున్న నుంచి డ్యూటీ చేసిన వచ్చిన ఈమెనంటే సతాయిస్తుంది అంట,
మరి మేము ఆడేటప్పుడు ఎందుకు తిడుతుండో నాకు అదే యాదికి వస్తుంది, అందుకే నాకు నిద్ర వస్తుంది.
అందుకే వండుకోదంట ఫ్రెండ్స్. వాళ్ళ డాడీ తిట్టినందుకు అదే గుర్తుకొస్తున్నాయి అంటే ఈమెకి. ఇప్పుడైతే ఏం చేస్తుంది మరి వాళ్ళ డాడీని ఏం చేస్తుంది మళ్ళీ ఇప్పుడు?
ఇప్పుడు నేను సతాయిస్తా డాడీని.
ఏమని సతాయిస్తా? తిడతాడు, నాకైతే తెలియదు. కొట్టిందంటే ఏడవద్దు మళ్ళా, నీ ఇష్టం. తన్నులు తినాలనే షోకు డాడీతో ఉంటే సతాయించు. Anjali బ్యాక్ కెమెరా పెట్టినా పోయి లైట్ వేయి. డాడీని సతాయించాలంటే ఇప్పుడు అదే పని, లైట్ వేసి మెల్లగా ఫ్రిడ్జ్ తీసి మా పుట్టాడు చూడండి ఎట్లా అవుతాడు.
అరే ఐస్ వస్తలేదే మమ్మీ, చెంచుతుంది చెంచిస్తా.
ఏ
ఇది చాలా
చాలు మళ్ళీ ఇంకెందుకు మళ్ళా.
నాకు కొంచెం ఇయ్యు.
అయ్యో ఈ రైస్ తింటుండే, ఆ రైస్ తినొద్దురా,
పప్పికి పప్పికి పప్పు కూడా వస్తుంది.
అల్లకెళ్ళి ఆఫ్ ఆఫ్ చెయ్యు.
చెయ్యాలా? వామ్మో ఇది వస్తలేదు, తీయ తీయ.
మనం తీసేతేవే.
తనలాడుతూ రైస్ కోసం వీళ్ళు. ఏ ఇదే ఆఫ్ ఆఫ్ చేయి, గ్లాస్ తను కొట్టు, గ్లాస్ తను కొట్టు, కింద ఫ్రిడ్జ్ బంద్ చేయి.
అరే ఎట్లా
కింద వేసి, కింద వేసి, కింద వేసి, కింద షూట్.
కడుగుతుంది సౌండ్ వస్తే
సౌండ్ వస్తే గట్టిగా మెల్లగా కొట్టు, కొట్టు కొట్టు. అచ్చా నా వరుణ్ కనుక ఒక ముక్కి.
వరంగా
అరే నువ్వు తింటావా చేస్తా?
అరే ఆగ్రహం దాడులు చేస్తుంది, దోమలు కడుతుంది.
మెల్ల చూసి మెల్లగా. అరే ఆగాగు, నేను వెళ్ళిపోతా, అక్కడికి పోతా, వీడియో తీస్తా అక్కడి నుంచి.
నేను వేసి అట్టే ఉరుకుతా, ఏ వేసి ఉరుకుంది.
మెల్లగా వేసి లోపల వేసి
ఇట్లకే
ఒకళ్ళ అట్టకెళ్ళి ఒకళ్ళు ఇట్లకెళ్ళి.
నేను ఇట్లకే కాకుండా అట్లకే.
అది డాడీకి మెలక రాలేదే, రుద్దుపోండి అది వేసి మెల్లగా ఒక్కోలే ఒక్కోలే వండి. మెల్లగా లేస్తుంది లేస్తుంది లేస్తుంది. అయ్యా కాదే ఎండాకాలం కదా, ఐస్ పోతే చల్లగా ఉంది అనుకుంటున్నట్టు. Anjali, ఇంకా కొంచెం తిద్దాం.
అరే ఐస్ తీయాలి,
వాళ్ళ డాడీకి ఫస్ట్ వేసిన ఐస్ దోశ సరిపోలేదు ఫ్రెండ్స్, లేస్తలేడు మా డాడీ పాప మస్తు నిద్రలుండు.
ఎట్లా తీయాలి మళ్ళీ?
ఇందాక ఇచ్చిన ఐస్ ఏది?
ఇగో నాకైతే ఉంది,
మెల్లగా మెల్లగా వెళ్ళు, చెవులో పడుతుంది, చెవులో పడితే తిడతాడు.
కొంచెం వేద్దాం, కొంచెం కొంచెం వేద్దామా?
మెల్లగా
మళ్ళీ
మెల్లగా ముఖం మీద కోలు
అటు కొంచెం.
ఇక్కడ వేసి మొహానికి రుద్దకుని మీద వేసేసి వచ్చేసేయండి. ఇంకా ఇక్కడ ఇక్కడ.
ఏ అచ్చా, ఏయ్ ఏంది ఏంది ఏం చేస్తున్నావు?
నేను వేయలే, నేను దాచుకున్నా.
ఏం చేస్తారు కథనా ఇవి?
కాదు, ఎవడేసి నాకేం తెలుసు? నేనైతే ఆడుకుంటున్నా, నాకేం తెలుసు, నాకేం తెలుసు?
పడతాను కదా.
కాదు ఏందే మీరు
ఏంటిది?
ఏంది టైం ఏంది, మీ కథలు ఏంది, నాకేం అర్థమవుతలేదు.
టైం వచ్చేసి 12:30 అవుతుంది. Anjaliని తిట్టిన Anjali అప్పటి నుంచి ఏడుస్తుంది.
రివర్స్ తీసుకురండి.
కాదు ఇప్పుడు తిట్టినందుకు పండుకుంటలేను, తిట్టినందుకే ఐస్ గడ్డలు తెచ్చి నీ మీద వేసిరాలు. నువ్వు
నేనే ఆ పిల్లి వచ్చింది వినేసి పారిపోయి.
పప్పి Anjaliని తిట్టినావంటే Anjali ప్లాన్ ఇదంట.
ఇయ్య ఒకసారి తింటా.
నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా?
Anjali పప్పి పప్పి ఇది చేసింది.
నిద్ర వస్తుందా?
పప్పి ఎట్లా తీసుకొస్తున్నాక ఫ్రిడ్జ్లోకి వెళ్ళి ఐస్.
అవునా పప్పి?
12 అవుతుంటే
నిద్ర అంతా ఇది చేస్తారేమే మీరు? నాడు పడుకోవా. నువ్వు ఫోన్ పట్టుకొని కూర్చున్నావు ఇంకా.
ఎట్లా సతాయిస్తారు, ఎట్లా సతాయిస్తారు.
పక్కన
నేను గిట్లా చూస్తున్నా, ఫోన్ పట్టుకొని వచ్చి వీడియో తీసుకుంటా.
బాగుందా ప్లాన్? సక్సెస్ఫుల్ అయిందా?
టైం ఏమైంది? మీ కథ ఏంది?
ఫ్రిడ్జ్ చూడు ఎట్లా బంద్ చేసిర్రు. ఫ్రిడ్జ్ బంద్ చేసి మరి ఐస్ నీళ్ళు పోసి పప్పి నీళ్ళు తీసుకొచ్చింది, వాళ్ళు పోసిర్రు, ఐస్ తీసిర్రు పైకి వెళ్ళి కిందికి వెళ్ళి.
ఏం చేస్తారా ఇప్పుడు? డాడీ పట్టుకున్నా డాడీ. ఏ నా మమ్మీ కాపాడు మమ్మీ. నా డాడీ మీద వస్తాడు, నా మీద వస్తాడు డాడీ.
ఇక అయిపోయింది చాలు, ఇక నడవండి.
తీసిండు మమ్మీ, తీసిండు తీసిండు.
టైం వచ్చేసి ఎంత, 12:30 అవుతుంది. ఇక 12:30 అవుతుంది.
నాడు పనుకున్నా.
12:30 అవుతుంటే ఏం చేస్తున్నావు?
నీ మీద వస్తున్నావు.
ఏ
ఎట్లా ఉందో చూడు.
నా మీద
కాదు వీళ్ళు వేస్తుంటే నువ్వు వీడియో తీసుకుంటా కూర్చున్నావు.
నేను వీడియో తీస్తలే, నేను వీడియో తీస్తలే, ఆగు చెప్పేది నువ్వు.
ఏ నా ప్లాన్ ఇది.
నేను వీడియో తీస్తున్నట్టు ఎట్లా కనిపిస్తుంది? ఏ వద్దు వద్దు, ఏ అదే అన్న నేను వీడియో తీస్తలేను. లే Anjali మీరు ఆడుకొని నా మీద చెప్పించిరండి గాడిది.
అసలు నిన్ను కొట్ట నీ మీద నా ప్లాన్ ఎంత బాగుందో.
ఏ పోరే నడు పడుకోవాలి. ఏ పని నడు. ఏ నడు, ఏ నడు.
రెండు దెబ్బలు.
నడువు Anjaliగా పండుకుందు.
బుడ్డ దొడ్డుగా, బుడ్డ దొడ్డుగా.
ఏవాడు నడువిగా గట్టి కొట్టకే.
కాయం మీకు నాకు వస్తే మరి పోనీ.
ఏ గుండు, నీ పైన అతకబడతా గుండు.
ఏ నడు పడుకో, నడు నడు.
గుండు పైన ఏమో హత్క పెడతాడంటనే.
Anjali
ఏ గుండు బొజ్జ.
నడు నడు నడు.
నేను ఈయనే వండుతా.
అనే నీ దగ్గర అంటారా?
ఏ పో, నాకు సతాయించక పోరి.
గుండు బొజ్జ.
ఇంకా నువ్వు కూడా ఇంకా చేసుకుంటావా?
నన్ను కొడుతున్నా?
నేను ఈయనే అనుకుంటా.
Anjali
పడతాడు పడతాడు పొరలు.
చెప్తుంటే నడు.
ఫ్రెండ్స్ చూడండి ఇక మన ఆయుష్ అయితే బాగా ఓవర్ యాక్షన్ చేస్తుండ్రు, ఆయనకే నిద్ర వస్తుందంట. అట్లా తిట్టి తిట్టి పొరలతో అట్లా చేయించుకున్నావు.
అయిపోయినాడు.
Anjali ఏమనుకుందో చూడ. అరే లైట్లే లైట్లు ఎందుకు పని,
ఏ సతా అచ్చ మంచిగా ఉన్నది పోరన్నా.
లైట్లు ఎందుకు పని చేస్తున్నా?
మా అమ్మ
మాకు ఇట్లా ఏమంటారు ఇంకా ఫ్యాన్ ఇట్లా వేసుకున్నాం. చెస్ ఆడదాం అలా,
నడు నడు నడు.
ఏమంటారు అష్టచెమ్మ ఆడదామా? నిద్ర వస్తుంది.
నడు.
బొజ్జ దొడ్డుగా, బొజ్జ దొడ్డుగా, బొజ్జ దొడ్డు.
ఓకే ఫ్రెండ్స్, మా రాజేష్ని చూడండి ఇక.
నేను నిన్నే అనుకుంటా, నా ఇష్టం.
12:30 అవుతుంటే మీ కథలేంది?